మా డాగీ పేరు మైలో. He is four years old. We got it from our close friend and he's very friendly and he's a very very family oriented kind of dog. The thing is, he likes to make lot of friends. Hope he'll get a few over here. <laughs> And వీడికి ఎక్కువ అంటే ఎక్కువ పెరగన్నం అంటే చాలా ఇష్టం. దాంతోపాటు chicken liver. His his crazy food is chicken liver. ఈ బ్రీడ్ పేరు షిట్జు. ఇది చాలా షార్ట్ బ్రీడ్ యాక్చువల్లీ. అండ్ దీని ప్రత్యేకత ఏంటంటే దీనికి లాంగ్ హెయిర్ ఉంటుంది, double coated hair, where the hair hair మొత్తం ఆల్ ఓవర్ బాడీ పెరుగుతుంది. నువ్వు ఎంత షేవ్ చేస్తే అంత లాంగ్ అండ్ షైనీ హెయిర్ తయారవుతుంది. మెయిన్లీ ఏంటంటే షిట్జూస్లో they are lap dogs actually, but మా వాడు ఎప్పుడు ల్యాప్స్ మీద కూర్చోడు, వాడికి బయట ఎక్కువ సోషల్లీ మూవ్ అవుతూ ఉంటాడు. ఇంకా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేసుకోవాలని చాలా ఇష్టం వాడికి. ఇది యాక్చువల్లీ మేల్ డాగ్, బట్ ఒక్క లిటర్లో it can give around five to six puppies. And but the thing is, breeding కొద్దిగా డిఫికల్టీ ఉంటుంది. బట్ ఒక్కసారి when it moves on with this other companion, then they'll make a good family. షిజూస్ని actually they are they need to be taken care of. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీటికి నోస్ చాలా చిన్నగా ఉంటున్నందుకు ఇన్ఫెక్షన్స్ తొందరగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, because they are very hairy dog, వీటికి టిక్స్, మైట్స్ ఇవన్నీ రావడం కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వాటికి కొద్ది చిన్న మెడిసిన్స్ ఉంటాయి, విచ్ ఒక టూ త్రీ మంత్స్ స్టార్ట్ అయ్యాక స్టార్ట్ చేస్తే ఇంకా వాటికి ఇంకా they will be tick and flea free. ఎప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి ఆ హెయిర్ని, so that whenever we take them out, we should just check if they ticks are on their paws or in the hair. Basically we we తినేది almost non vegetarian. They eat non vegetarian food a lot, and I have seen so many Shih Tzus where they only eat veg, like fruits and vegetables, but మా వాడికి మాత్రం నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టము. And sometimes I have to feed him by mouth also. ఇవి ఇవి actually basically family oriented dogs. మా ఎప్పుడు ఫ్యామిలీతోనే ఉండడానికి ఇష్టపడుతుంటాయి.
In the case of vacations, when you are going out, see that you select some places where you carry these along with you. ఎందుకంటే it's better you don't put them in any care center, because వీటికి ఎట్లా అంటే when they go to other places they feel very aloof, fever కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, డిప్రెషన్లోకి పోయే ఛాన్సెస్ ఉంటాయి. So whenever you carry your human kids, the same way these are also like you have to carry them along with you wherever you go out for a vacation. So ఎప్పుడు I don't suggest anybody to leave them outside and go. And వీటికి ఏంటంటే బయటికి వెళ్తే డిజీజెస్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది, టిక్ డిసీజ్ మెయిన్లీ. సో వీటిని దూరం పెట్టాలి. And every year for every eleven months you need to get it vaccinated compulsory. It is better for them and even for the pet parents, pet family and others also. Sir, actually ఏంటంటే మన మనుషుల్లో ఎలా చాలా తేడాలు ఉంటాయో, ఒక్కొక్క మనిషిలో ఎన్నెన్నో రకాలు ఉంటాయో, డాగ్స్లో కూడా వాటి బ్రీడ్స్లో కూడా చాలా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కొన్ని ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాయి, కొన్ని ఏమో ఫ్యామిలీలో తిరగడానికి ఇష్టపడుతుంటాయి, కొన్ని వేరే ఫ్రెండ్స్ అని బాగా కలిసిపోతుంటాయి, కొన్ని అసలు కలవవు. సో కొన్ని అటాకింగ్ మోడ్లు ఉంటాయి, కొన్ని ఏమో పెట్టింగ్ మోడ్లో ఉంటాయి అన్నమాట. సో వీటిని చూసి ఇంకా వా మనకి ఎలాంటి టైప్ ఆఫ్ డాగ్స్ కావాలో అలా చూసుకొని సెలెక్ట్ చేసుకొని మనం వాటిని అలాగే పెట్ నర్చరింగ్ చేస్తే that is better. Whenever you choose to select any dog, want to keep it as your family person, first thing you have to see is you are committed to that dog or that animal whichever you are taking. ఎందుకంటే ఇది ఒక లైఫ్ లాంగ్ వాటి మీద మీరు మీకున్న కమిట్మెంట్ ఉంటుంది. మీరు ఎలా అయితే మీ ఇంట్లో హ్యూమన్ ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా కలిసి ఉంటారో లైఫ్ లాంగ్ వాళ్ళతో కలిసి ఉండే మీకు ఓపిక ఉంటేనే మీరు తీసుకోండి, లేకుంటే I say avoid it. And you should have lot of patience to take care of them. One thing I'll tell you is they are like babies for the whole lifetime. So when you have to care, care them, it's like you have to care a small baby throughout your life. They don't grow as like human beings. So you have to have lot of patience to carry, uh, take care of these uh, dogs.
నమస్తే అండి, నా పేరు విక్రాంత్. మేము ఉప్పల్ నుంచి, ఉప్పల్ హైదరాబాద్ నుంచి వచ్చాము. నేను లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. లాస్ట్ ఇయర్ కానీ మా దగ్గర పెట్టలేదు. ఈ ఇయర్ మేము Siberian Husky ఇది. His name is Rudra, nine months old వీడు. వెరీ యాక్టివ్ డాగ్స్ ఉంటాయి, చాలా మిస్చీవియస్ ఉంటాయి ఇవి. అండ్ చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటాయి. మనం అనుకుంటాం అటాచ్మెంట్ చాలా తక్కువ ఉంటుందని, but they are very attached to human families. మనం అనుకుంటాం హస్కీస్ చాలా కోల్డ్ వెదర్లోనే ఉంటాయని, బట్ నవడేస్ మనకి హస్కీస్ అనేవి, Siberian Huskies ఇక్కడ ఇండియాలో కూడా మేటింగ్ జరుగుతుంది. సో మనకి ఇండియన్ వెదర్ బట్టి కూడా ఉండొచ్చు. వీడికి ఏంటి అంటే రూమ్ టెంపరేచర్లో ఉండాలి. రూమ్ టెంపరేచర్లో అండ్ కొంచెం వేడి ఉన్నప్పుడు ఏసీ అండ్ ఫ్యాన్ అనేది చాలా మ్యాండేటరీ అవుతుంది. అది అన్లెస్ అండ్ అంటే రూమ్ టెంపరేచర్ ఉన్నంత వరకు వాడికి ఓన్లీ ఫ్యాన్ ఒకటి ఉంటే సరిపోతుంది.
వీడి డైట్ కస్టమైజ్ డైట్ ఉంది. నా వీడికి టూ మీల్స్ తీసుకుంటాడు. దాంట్లో ప్రోటీన్ డైట్, మిల్లెట్స్, ఎగ్స్, ఇట్లా నాన్ వెజ్ పెట్టాం మేము. ఓన్లీ ఎగ్స్ అనేది ఇంక్లూడ్ చేసాము. అండ్ వీడికి కస్టమైజ్డ్ హోమ్ హోమ్ కుక్డ్ అనమాట కంప్లీట్లీ. అది కూడా మనకి న్యూట్రిషన్స్ కూడా ఉన్నారు, డాగ్ న్యూట్రిషన్స్. వాళ్ళని కన్సిడర్ చేస్తే వాళ్ళు ఇచ్చారనమాట డైట్ అనేది. అండ్ ఆ హోమ్ ఫుడ్ పెట్టడం వల్ల వీటికి షైన్, కోట్ షైన్ కానీ అది కానీ చాలా బాగుంటుంది. మనం కిబుల్స్ ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది డాగ్స్. మేము ఫస్ట్ మా దగ్గర పమేరియన్ ఉండేది. It was there for thirteen and half years. దాని తర్వాత మేము అసలు గోల్డెన్ రిట్రీవర్ తీసుకుందామని వెళ్ళామన్నమాట. కానీ గోల్డెన్ రిట్రీవర్ అప్పుడు అవైలబుల్ లేదు. అండ్ వీడిని చూసిన తర్వాత ఎందుకో ఇంకా వేరే దీ వీడి మీద మనసు వచ్చి ఇంకా తీసేసుకున్నాం ఆ రోజు. But he is very friendly. మనం అనుకుంటాం హస్కీస్ అగ్రెసివ్, ఏదో కేసు వచ్చేసరికి జనాలు అందరూ అనుకుంటున్నారు, but they are very friendly, they are very attached to humans. మనం ఏదన్నా కూడా ఇంట్లో మ్యా మేనేజ్ చేసుకోవచ్చు అండి. బాతింగ్ కానీ మెయింటెనెన్స్ కానీ మనకు mostly once or twice grooming cost పడుతుంది అంతే. అది మీకు ఏ పెట్ని హెయిరీ పెట్ ఏదున్నా కూడా ఓకే, అన్లెస్ అండ్ అంటిల్ మీరు జస్ట్ ఇంట్లో రోజు కోంబింగ్ చేసుకుంటా, గ్రూమింగ్ చేసుకుంటా, బయటికి తీసుకెళ్ళి వచ్చినప్పుడు పాస్ క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా దీని మించి మనకు మెయింటెనెన్స్ ఉండదు. ఎవ్రీ ఇయర్ ఇది బాగా కండక్ట్ చేస్తున్నారు హైకాన్ వాళ్ళు. మన హైదరాబాద్లో ఉండడం అనేది మన అదృష్టం అనుకోవాలి, because dogs చాలా సోషలైజ్ అవుతాయి. అండ్ డాగ్స్కి ఇక్కడ రకరకాల కాంపిటీషన్స్, ఈవెంట్స్ కండక్ట్ కూడా చేస్తారు, like fashion show, hide and seek, ఇట్లాంటి పెట్స్ కూడా ఒక కైండ్ ఆఫ్ సోషల్ ఇది ఉంటుంది, ఫ్రీ అవుతారు. అండ్ ఆల్సో చాలా బాగా బాగా కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే కండక్ట్ చేయాలని కోరుకుంటూ ఉన్నాము.